Hello friends, welcome to my channel Karthik telugu news. Friends, ఇవాళ వర్షాల గురించి ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణకు మరోసారి వర్షం హెచ్చరికలు జారీ అయ్యాయి. ఇక రాష్ట్రంలో ఉరుములతో కూడిన భారీ వర్షాల ప్రభావం నేడు రేపు ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఇక రాష్ట్రంలో నైరుతి రుతుపవనాల ఉపసంహరణ సమయం దగ్గర పడుతున్న ఉపరితల ద్రోణి ప్రభావంతో అనేక జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని తెలుస్తోంది. రానున్న కొన్ని గంటల్లో రాష్ట్రంలో తీవ్ర వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని తాజా వాతావరణ అంచనాలు సూచిస్తున్నాయి. ఇక అలాగే ముఖ్యంగా ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాల నుంచి మొదలయ్యే ఈ తీవ్రమైన ఉరుములతో కూడిన గాలివానలు మరికొన్ని గంటల్లో నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, నిజామాబాద్ జిల్లాలను కమ్మే అవకాశం ఉందన్నారు. అదే సమయంలో రాజధాని హైదరాబాద్ నగరానికి దగ్గరగా ఉన్న సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాల్లోనూ తీవ్రమైన మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇక అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాలైన నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాల్లోనూ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. గత 2 రోజులుగా నల్గొండ జిల్లాలో కుండపోత వర్షాలు దంచికొడుతున్నాయి. సోమవారం కనగల్లో అత్యధిక 110.1 మిల్లీమీటర్లు, నిడమానూరులో 95.8 మిల్లీమీటర్లు, అనుములహాలీలో 77.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. నల్గొండ జిల్లా పరిధిలోని తిప్పర్తిలో 74 మిల్లీమీటర్లు, పెద్ద ఊరలో 71 మిల్లీమీటర్లు, తిరుమలగిరి సాగర్లో 48.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ భారీ వర్షాల ప్రభావం ఇంకా కొనసాగుతోందని, ముఖ్యంగా సూర్యాపేట జిల్లాలోని హుజూర్ నగర్, కోదాడ వైపు రానున్న కొన్ని గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు వెల్లడించారు. మహానగరం హైదరాబాద్ విషయానికొస్తే నగరంలో రాత్రిపూట తేలికపాటి వర్షాలు లేదా జల్లులు పడే అవకాశం ఉందన్నారు. ఆకాశం మేఘావృతమై ఉండి రాత్రి వేళల్లో కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు కురిసే అవకాశం ఉందన్నారు. ప్రజలు ఈ వాతావరణ హెచ్చరికలను దృష్టిలో ఉంచుకొని అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా భారీ వర్షాలు కురిసే ప్రాంతాల్లో అత్యవసరమైతేనే తప్ప ప్రయాణాలు మానుకోవాలని అధికారులు సూచించారు. బలమైన ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులు కారణంగా చెట్లు విరిగిపడడం, విద్యుత్ అంతరాయాలు ఏర్పడడం వంటి ఘటనలు జరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.